హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు నేను ఒక చిన్న పని చేస్తున్నానండి. ఇది చూసారా, ఇది కంది చెట్టు అండి. అంటే కంది పప్పు పప్పు ఉంటుంది కదా, ఆ కంది కాయలు అండి ఇవి. సో ఎల్లో కలర్ ఫ్లవర్స్, దీనికి బీ బీ అనేది బీప్స్ అనేది ఫ్ల బాగా ఆకర్షితమవుతాయి. సో బాగా వస్తుందండి. ఇది బాగా వంగిపోయింది, దీనికి మళ్ళీ కట్టాలి. ఇది చూసారా, కింద ఈ కింద మొత్తం గడ్డి, అంటే గ్రాస్, తుంగ తుంగ గ్రాస్ అంటారు, తుంగాకు అంటారండి ఇక్కడ మా సైడు, మా ఏరియాలో తుంగ గడ్డి అంటారు, తుంగాకు అంటారు. దీన్ని మొత్తం ఈరోజు క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది చూసారా, ఇదో దానికి క్లీన్ చేసుకోవడానికి ఇదొక టూల్ అన్నమాట. సో దీని పేరు వచ్చి చక్కెర బార అంటారు. సో నాకైతే పెద్దగా ఇక్కడ వచ్చిన తర్వాతే నేను తెలుసుకున్నానండి. సో వేస్ట్ షేప్లో వచ్చి ఇది ఇనుముతో ఇలా ఉంటుంది. ఎన్నో యంత్రాలు ఉంటాయి కానీ కలుపు మొక్కలు తీయడానికి ఇది ఒక చిన్న చేత పని ఇది అండి, చేతలో చేసే పని అన్నమాట. సో నేలపైన ఇలా పంట పొలాల్లో ఇలా తీస్తుంటారు. ఇది చూసారా, ఈ వేర్లు ఎంత లోపలికి ఉన్నాయో, అంటే చిన్న చిన్న గడ్డలుగా ఉంటాయి. ఆ గడ్డల నుండి ఈ వేర్లు అనేవి ఇలా పాకి ఇలా ఈ గడ్డి అనేది మొలుస్తుందండి. ఈ గడ్డిని పశువులకు కూడా వేస్తారు. అంటే బాగా ఆరబెట్టి, ఎండలో కాకుండా కొంచెం ఆరబెట్టి, ఆ మట్టి లేకుండా మట్టిని విదిలిచ్చి. ఇది చూసారా కుక్క, ఈ మా ఊరి కుక్కలు ఎక్కువ అండి. కుక్క ఒకటి వచ్చింది, దీన్ని తరం పోతుంది, పోయింది. సో ఇలా మొత్తం ఆ మట్టిని విదిలించుకోవాలండి. అంటే మా ఊరి భాష, అంటే ఇక్కడ మా సైడ్ ఉన్న భాషలో చెప్పాలంటే ఇలా ఇలా చేతితో బెరుముకోవాలి అంటారంట. సో బెరుం చేసుకున్న తర్వాత సో ఇది ఇలాగా పైకి ఎత్తి కొంచెం ముందుకు లాగాలి, లాగితే ఇలా అవి వచ్చేస్తాయి అన్నమాట. సో వర్షాలు పడుతున్నాయి కాబట్టి నేల తడిగా ఉంది. ఈ తడిగా ఉన్నప్పుడే ఇవి వచ్చేస్తాయండి. అంటే గట్ నేల గట్టి పడింది అనుకోండి రాదు. సో ఇది చూసారా గడ్డి, ఇలా కట్ అయిపోయింది అంటే దీని గడ్డలు ఇంకా లోపలికి ఉన్నాయండి. సో నేల ఎప్పుడైతే తడి అవుతుందో అవి మొలక మొలకొస్తుందండి. ఇలా మొలు మొలుస్తూనే ఉంటాయి. మనం మళ్ళీ ఇప్పుడు తీసేసినా మళ్ళీ వర్షం వచ్చినా మళ్ళీ వస్తూనే ఉంటాయి. లోపల చాలా చిన్న చిన్నగా గడ్డలు అనేవి ఉంటాయన్నమాట. సో ఇదొక రకం అండి. ఇది చూసారా, అంటే వేర్లు కొంత పై లోపలికి వెళ్ళవు, పైకి ఉంటాయి. కాకపోతే ఇది అల్లుకుంటుందండి. భూమి భూమిలో అలాగే అల్లుకొని పోతుంటాయి. చిన్న చిన్న లీవ్స్, ఎల్లో ఫ్లవర్స్ కూడా వస్తాయండి. చూడ్డానికి బాగుంటుంది కానీ కానీ ఇది ఒక కలుపులాగా అటువైపు ఉంది చూడండి, అలా అల్లుకుని. ఇది మొత్తం ఇలా ఇది చూసారా, బాగా ఎంత బాగా వచ్చింది. అదే చెప్తారు కదా, మొక్కకి ఎంత బలంగా ఉంటే అంత బాగా వస్తుందని. సో ఇది అంత బాగా వస్తాయి. వీటితో ఆయుర్వేదిక్ పరంగా కూడా బాగా యూస్ఫుల్ అంట అండి ఈ గడ్డి. తలనొప్పికి కానీ, ఇంకా కొబ్బరి నూనెలో వేస్తారంట ఈ గడ్డలు అని చెప్తారు. కానీ మా సైడు ఇవన్నీ ఏమీ చేయరు. సో ఇలా తీసేసి పశువుల కన్నా వేస్తారు, లేకపోతే ఎండబెట్ పడేసేస్తారండి ఇవి. అంటే పడేస్తే మళ్ళీ వాటిలో ఉండే గడ్డలు తడి తగిలిందంటే మళ్ళీ మొలక మొలకొచ్చేస్తాయి. సో బాగా ఎండిపోతే రాదండి. సో ఎప్పుడైతే దానికి వాటర్ అనేది తగులుతుందో అవి మళ్ళీ మొలుస్తూ ఉంటూ ఇలా రౌండ్గా ఇలా చేసుకొని ఒక పక్కగా వేసుకుంటూ వెళ్తూ ఉండాలి. అంటే పొలం పనుల్లో కూడా ఇలాగే చేస్తారంట. సో మా మదర్కి అయితే బాగా వచ్చింది. సో మా అమ్మ పుట్టి పెరిగింది మా మా ఈ ఊర్లో అన్నమాట. మా మదరు, మా పిన్ని వాళ్ళకందరికీ. ఇది చూసారా, ఈ గడ్ చూడండి, గడ్డికి మళ్ళీ ఒక వైట్ కలరు మొలక, అంటే ఈ మొలక మళ్ళీ ఎల్లో కలర్గా వచ్చి మళ్ళీ గ్రీనిష్గా మారుతుంది, ఆకులు ఆకులుగా మారుతుంది. సో ఈ గడ్డ చూసారా, ఆ గ ఆ గడ్డ నుంచి వస్తుంది, ఇలా పెరుగుతుంది. ఇది మొత్తం చూడండి ఎలా వేర్లు ఉన్నాయి.
సో ఇది ఒక గడ్డ అండి. ఇది దానికి ఫ్లవర్స్ కూడా వస్తాయి, బాగా ఫ్లవర్స్ కూడా చూడండి. ఎల్లో కలర్ ఎల్లో కలర్గా ఉంది కదా, ఇది కూడా ఒక అలాగే ఎల్లోగా వచ్చి గ్రీనిష్గా. చూసారా, కూర ఆకుకూర అండి ఇది. ఇది మా మా మదరు చెరువు నుండి తెచ్చిందండి. ఇది మధ్యలో చూడండి, మధ్యలో మళ్ళీ పిచ్చి అవే వచ్చాయి. ఇవి మళ్ళీ ఒకసారి చూసారా, సో ఇది ఎంత బలంగా పెరిగిందో, అంత లోపలికి బాగా. ఇంతలో ఇవి కోళ్ళు వచ్చాయండి. నేను ఏదన్నా ఇక్కడ కూర్చొని ఏదైనా పని చేస్తున్నానంటే వచ్చి కలబెడతాయి. అంటే మట్టిలో వర్క్ చేస్తూ ఉంటే మట్టిలో వాటికి కీటకాలు పురుగులు అనేవి అవి తింటాయన్నమాట. చూసారా, నేను చేసే పనిని అవి ఎలా పక్కకి తీసేస్తున్నాయో అలా చూస్తూ చేస్తూ ఉన్నాము. సో ఇలా మొత్తం చేశాను. అక్కడక్కడ అవి దాంతో తీసుకుంటూ ఒక చోట వేసుకుంటూ వెళ్ళాను. మొత్తం ఒక చోట వేసానండి. ఇలా ఆ గడ్డి మొత్తం ఎత్తి ఒక చోట వేసుకున్నా. సో గడ్డలు చూసారా, ఇది చూడండి ఇలా ఉంటుందండి, చిన్న గడ్డలాగా ఉంటుంది. ఇది అప్పుడే చూపించాను కదా ఇలా అల్లుకుంటుంది అని. చూసారా, పైకి జస్ట్ అలాగా మరీ బలంగా బలంగా కాకుండా ఇలా పైకి అలా అంటే వచ్చేస్తుంది. మట్టి కూడా అంతగా రాదు. ఇది దీనికి తుంగగడ్డికి మాత్రం కొద్దిగా లోపలికి వేస్తే ఆ గడ్డతో సహా వచ్చేస్తుంది అనమాట. సో చూసారా ఎంత బలంగా ఉందో. అలా లోపలికి అంటే మట్ ఇవి మళ్ళీ వచ్చాయి చూసారా, అవి మొత్తం పాడు చేస్తున్నాయి అంతా. నేను ఒక చోటు వేస్తుంటే ఆ నువ్వు ఉన్నావుగా చేసుకో అన్నట్టుగా ఉంటుంది అది. సో ఈ కంది చెట్టు కొద్ది బాగా కిందకుందండి.
పూలు చూసారా, కంది పూలు కింద పడి ఉన్నాయి. ఆ పువ్వులు రాలుతాయండి. సో మొత్తం క్లీన్ అయింది. ఇలా చూసారా, నాకు ఇంకో పని చేసి పెట్టాయి. మొత్తం మళ్ళీ దోసుకుంటున్నాము. మళ్ళీ గుడ్డగా చేసుకొని ఒక ప్లేస్లో వేస్తాము. అంటే పక్క వాళ్ళ ప్లేస్లో కాకుండా మన ప్లేస్లో మనం వేసుకోవాలి. సో ఇది కలుపు మొక్కలు చాలా ఈజీగా వచ్చేస్తాయండి, ఎక్కడ ఎక్కడంటే అక్కడ నేలపైన. సో అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే చూడండి ఎంత బాగుందో. సో ఆకుకూర వదిలేసాను, అలాగే ఉంది. అదో చూసారా ఎంత క్లీన్. మళ్ళీ వర్షం పడిందంటే మళ్ళీ అవి మొలకెత్తుతాయండి. లోపల చాలా సంవత్సరాలుగా ఉంటాయి. చూసారా, అవి తీసుకొని ఒక చోట వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇవంతా మొత్తం అలాగే ఉండింది. మా నేను మా సిస్టర్స్ అంతా క్లీన్ చేసాము. ఇక్కడ చూసారా, పిచ్చి పిచ్చిగా వచ్చాయండి కలుపు మొక్కలు. సో దీనికి ఏదో మందు కూడా వస్తుందంట, అది వేస్తే మళ్ళీ తిరిగి రాదు అంటున్నారు. ఏమో చూద్దాం. ఈ చెత్త అంతా ఇక్కడ వేసుకుంటున్నామండి. సో చెత్తని మళ్ళీ తగలబెట్టేయాలో చేద్దాం. సో క్లీన్ అయిపోయింది. ఇలా బాగా వర్షం పడితే ఇలా వాటర్ అంతా వచ్చి బాగా పోతుంది. ఈ బండరాలు చూసారా, మేము వాష్ చేసుకోవడానికి బట్టలు పాత్రలు. So thank you for watching అండి.